హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో నెల్లూరు వాళ్ళు తయారు చేసే చేపల కూరలో వేసే మసాలా పొడి చూపిస్తానండి. ఈ పొడి కొంచెం కూరలో వేస్తే ఎంతో రుచిగా మంచి వాసన వస్తా చాలా బాగుంటుందండి. ఈ పొడి మీరు ఒక్కసారి ఇలా తయారు చేసి పెట్టుకుంటే 6 నెలల వరకు నిలువ ఉంటుందండి. ఈ పొడి ఎలా తయారు చేయాలో చూపించే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళ వీడియో చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 15 ఎండుమిరపకాయలు వేసానండి. ఈ ఎండుమిరపకాయలు కాస్త క్రిస్పీగా వేగేంతసేపు కాసేపు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు నిండా ధనియాలు వేస్తున్నానండి. మీరు మెజర్మెంట్ కప్పుతో వేసానండి. మీరు ఏదైనా ఒక కప్పుతో అయినా ఒక గ్లాస్తో అయినా ఏదైనా కొలతగా పెట్టుకోండి. కొలతల ప్రకారం చెప్తాను. ఇవి ధనియాలు 2-3 నిమిషాల సేపు బాగా వేగిన తర్వాత అదే కప్పుతోటే జీలకర్ర అండి, ఒక అరకప్పు వేసుకోండి. ఇది కానీ 2-3 నిమిషాలు సిమ్లో పెట్టుకొని మాత్రమే వేపుకోండి. అన్నీ బాగా వేగుతాయి మాడిపోకుండా. చూడండి, అదే కప్పుతోటి పావు కప్పు అండి మెంతులు. మెంతులు కానీ ఒక 3-4 నిమిషాలు ఇలా కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని బాగా వేపుకోండి. ఇవంతా బాగా వేగిన తర్వాత మీరు ఒక ధనియం పట్టుకొని చూడండి. చూడండి, ధనియం బాగా నలిగిపోయింది కదా, ఈ విధంగా వేపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు ఇలా కింద పెట్టుకొని చల్లారనివ్వండి. ఇవి కాసేపు చల్లారుతాయి. ఇలా చల్లారిన తర్వాత ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో ఇవన్నీ వేసేసుకోండి. ఇవేం పడిపోకుండా అన్నీ నీట్గా వేసేసుకోండి. చూడండి, అన్నీ వేసేసాను. ఇప్పుడు పైన మూత పెట్టేసి ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. మధ్య మధ్యలో మీరు స్పూన్తో కలిపెడుతూ బాగా మెత్తగా పొడి చేసుకోండి. ఇలా బాగా పట్టుకొని ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకోండి. కొంతమంది తెల్ల వెల్లుల్లిపాయలండి, తెల్లగడ్డలు ఇవి వేస్తుంటారు మసాలా పొడిలో. కానీ మీకు ఇష్టం ఉండే వాళ్ళైతే ఒక తెల్లగడ్డ పూర్తిగా తీసుకొని దాంట్లో పాయలు తీసి కొంచెం నలగొట్టి ఈ టైంలో ఈ పొడిలో కలుపుకొని పూర్తిగా ఆరిపోయిన తర్వాత మీరు తీసి పెట్టుకోవచ్చండి. అల్లం తెల్లగడ్డ వేస్తుంటారు, అలవాటు ఉండే వాళ్ళు వేసుకోవచ్చు.
నెల్లూరు వాళ్ళు మాత్రం తెల్లగడ్డ, అల్లం ఇటువంటి ఏమి వేయరండి, ఇలాగే చేస్తారు. మీరు కానీ పొడి ఇలా తయారు చేసి పెట్టుకోండి, 6 నెలల వరకు వాడుకోవచ్చండి. మీరు బయటైనా ఫ్రిడ్జ్లో అయినా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అలాగే చేపల కూర ఇంక 2-3 నిమిషాలు దించుతాము అనంగా ఈ పొడి మీరు తీసుకునే చేపలను బట్టి కొంచెం ఎక్కువ తక్కువలు తగ్గించుకొని వేసుకోండి. మనం మెంతులు వేసినాం కాబట్టి మీరు ఎక్కువ చేపలు తీసుకుంటే 1 టీ స్పూను, అలాగే కొంచెం తక్కువ చేపలు అనుకుంటే ఒక సగం స్పూను అలాగే వేసుకోవచ్చండి. బాగా పులుసు బాగా రుచిగా వస్తుంది, మంచి వాసనగా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరి మీకు అందరికీ వీడియో నచ్చిందా? నచ్చితే వెంటనే లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే మా ఛానల్ని Pls subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching అండి.